ఇదం బ్రాహ్మం న్యాయ సేవా విభాగం అని చెప్పి ఇంతకుముందు కూడా ఉంది. ఇప్పుడు ఆ న్యాయ సేవా విభాగం తరఫున ప్రతి శనివారము ఉచిత న్యాయ సహాయ శిబిరం అని చెప్పి ఇదం బ్రాహ్మం చిక్కడపల్లి ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరుగుతోంది. గత నెల రోజులుగా ఈ ఉచిత న్యాయ సహాయ శిబిరం ఫ్రీ లీగల్ ఎయిడ్ క్యాంప్ అనేది జరుగుతోంది. చాలామంది ఉపయోగించుకుంటున్నారు. కేవలం హైదరాబాద్లో మాత్రమే కాదు, ఈ పర్టికులర్ సందేశం మెసేజ్ రూపేణా వివిధ జిల్లాలకి రెండు రాష్ట్రాల్లో కూడా చేరింది. చాలామంది ఫోన్లు చేసి వాళ్ళ సమస్యల గురించి విచారిస్తున్నారు, సలహాలు తీసుకుంటున్నారు. అట్లాగే అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ న్యాయవాద సోదరులందరినీ కోరుతున్నాము. కొంతమంది ముందుకు వస్తున్నారు. వివిధ జిల్లాల్లో కూడా, ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం సెంటర్లలో కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాము. ఇక నుంచి మీకు ఎటువంటి న్యాయ సమస్య ఉన్నా, ఎటువంటి లిటిగేషను, ఎటువంటి కోర్టు సమస్యలు ఉన్నా, కోర్టులో ఫైల్ చేయకముందు సమస్యలు, అనుమానాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా, అలాగే పెండింగ్ కేసుల్లో ఎక్కడన్నా ఏదైనా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నా, తొందరగా న్యాయ సహాయం అందటం కోసం, లేకపోతే మీ సమస్యలు నివారణ కోసం, మీ అనుమాన నివృత్తుల కోసం మీరు ఇదం బ్రాహ్మం న్యాయ సేవా విభాగాన్ని కాంటాక్ట్ చేయండి. ప్రతి శనివారం సాయంత్రం పూట ఇక నుంచి ఐదు నుంచి ఆరు గంటల దాకా ఎవ్రీ సాటర్డే జరుగుతుంది. మీరు డైరెక్ట్ మీ న్యాయ సమస్యలకు సంబంధించిన పరిష్కారం కోసం, లేకపోతే సలహా కోసం దానికి సంబంధించిన కాగితాలు కూడా తీసుకుని రావచ్చు. ఉచితంగా ఈ సహాయం మీకు అందించబడుతుంది. అలాగే ఎవరైనా న్యాయ సహాయం తీసుకోవాలి కోర్టు ద్వారా, పైసలు లేవు ఫైల్ చేయడానికి, ఏదైనా మెయింటెనెన్స్ కేసు లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాంటివి కోర్టు ఫీజు కానీ అడ్వకేట్ ఫీజు కానీ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే దానికి కూడా ఒక మేము ఫండ్ క్రియేట్ చేసి ఇదం బ్రాహ్మం ద్వారా టేకప్ చేద్దాం అనుకుంటున్నాము. కాబట్టి మీరు ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా న్యాయ సహాయానికి డైరెక్ట్ ఇదం బ్రాహ్మం న్యాయ సేవా విభాగానికి శనివారం సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో ఎప్పుడైనా కంటాక్ట్ చేయొచ్చు. ఇదం బ్రాహ్మం న్యాయ సేవా విభాగం లో యాక్టివ్గా సీనియర్ అడ్వకేటు, అపార అనుభవం ఉంది క్రిమినల్ సైడు మన సురేంద్ర గారు, తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసి లక్కరాజు పద్మారావు గారు, అట్లాగే బాలకృష్ణ గారు, నాగదీపక్ గారు, సుబ్రహ్మణ్యరావు గారు, కాశ్యప్ గారు, వీళ్ళందరూ కూడా మంచి అపార అనుభవం ఉన్న న్యాయవాదులు. మన న్యాయసేవ విభాగం నుంచి ప్రతి శనివారం వాళ్ళందరూ కూడా వచ్చి వస్తున్నారు. కాబట్టి ఇటువంటి అనుభవజ్ఞులైన న్యాయవాదుల దగ్గర నుంచి న్యాయ సహాయాన్ని మీరు పొందాలని చెప్పి కోరుతున్నాను.